హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే Palli Pachadi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పచ్చడి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. టిఫిన్స్లోకే కాకుండా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక కప్పు పల్లీలను వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఈ పచ్చడికి పల్లీలని ఎంత బాగా వేయించుకుంటే అంత మంచిగా ఉంటుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టి పల్లీలను వేయించుకుంటే పల్లీలంతా కూడా మాడిపోతాయి, పైన లోపల అస్సలు వేగవు. కాబట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. పల్లీలు ఒక 70 to 80% వేగిన తర్వాత ఎండుమిరపకాయల్ని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులో 3-4 వెల్లుల్లి రెబ్బలు, అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిల్ని ముందుగా పౌడర్ లాగా చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకొని ఆ వాటర్తో సహా చింతపండును వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే Palli Pachadi అయితే రెడీ అండి. సంగట్లోకి కానివ్వండి, రైస్లోకి కానివ్వండి, టిఫిన్స్లోకి కానివ్వండి, అన్నిటిలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.